గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు మన మహర్షి స్కూల్ నందు ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా నేను ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది మా. ఎందుకంటే ఇక్కడ ఈ స్కూల్ మహర్షి స్కూల్ అన్నాను, మా స్కూల్ అంటాను, నా స్కూల్ అంటాను. ఎందుకంటే నేను కూడా ఇక్కడ పూర్వం విద్యార్థిని. మా గురువులు చాలా అల్లరి చేసేవాడిని నేను ఇక్కడ. ఇక్కడ ఉన్నప్పుడు మా విద్యా సార్ కూడా చాలాసార్లు నన్ను కొట్టాడు. మా లక్ష్మీ మేడము, శివప్రసాద్ సారు, మా రఫీక్ సారు, తర్వాత మల్లికార్జున్ సారు, ఇలాంటి మా గురువులందరూ కొట్టారు కాబట్టి ఈరోజు ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చాను నేను ఈరోజు. సార్ రాండి సార్, మీరు కూడా రాండి సార్. ముఖ్యంగా మాకు హిందీ గురువు శ్రీరామ్ సార్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. మా శ్రీరామ్ సార్ కూడా మాకు చాలా సంతోషం సార్. మిమ్మల్ని చూస్తుంటే మేము ఎంతో సంతోషపడుతుంటాం. ఎందుకంటే మా గురువుల ముందు మేము ఎదుగుతుంటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. మా గురువులు కూడా సంతోషపడుతుంటారు. నా శిష్యుడు నా ఓ మంచి ప్రయోజకుడు అయినాడు, ఓ మంచి స్థాయికి వెళ్ళినాడు, పది మందికి సేవ చేస్తున్నాడని వాళ్ళు కూడా చాలా సంతోషం పడుతున్నారు. అదేవిధంగా ఇక్కడికి నేను ఈరోజు రావడం చాలా చాలా సంతోషం సార్. స్కూల్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఫస్ట్ టైం ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నాను సార్, చాలా సంతోషం. అదేవిధంగా మీకు ఓ రెండు ప్రశ్నలు అడగచ్చమ్మా? అడగచ్చా? అడగచ్చమ్మా అందరినీ? మీకు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత భారత రాజ్యాంగంలో ఏమేమి హక్కులు వస్తాయమ్మా మీకు తెలీదా? తెలీదా? ఓటు హక్కుమా? దాంతోపాటు ఇంకోటి వస్తుంది, ఏమొస్తుంది చెప్పండి? చెప్పండి మా.